జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్సులు. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం hayagriva ముపాస్మహే. ఇది శ్రీమన్ నిగమాంత దేశికుల వారు రచించిన hayagriva స్వామి స్తోత్రంలోని మొట్టమొదటి శ్లోకం. ఆత్మీయ మిత్రులారా, రాబోయే ఆగస్టు 3వ తేదీ శ్రావణ పౌర్ణిమ. ఆ రోజు hayagriva స్వామి ఆవిర్భావ దినోత్సవం, hayagriva jayanthi. సకల విద్యాధి దేవత అయిన hayagriva స్వామిని ఆరాధించడం, ఆయన తత్వం తెలుసుకోవడం మనకు ఎంతో గొప్పగా విద్యలో ఒక గొప్ప ఔన్నత్య స్థితిని కలుగజేస్తుంది. అందులో ఎంత మాత్రము సందేహం లేదు. ఈ నిగమాంత దేశికుల వారు రాసినటువంటి సాక్షాత్తు hayagriva స్వామి ప్రత్యక్షమవగా వారు ఒక 33 శ్లోకాలను రచించారు. చాలా చాలా శక్తివంతమైన శ్లోకాలు. ప్రతి అక్షరంలో కూడా గొప్పగా బీజాక్షర మంత్రశక్తిని నిక్షిప్తం చేసి రచించినటువంటి దివ్యమైన శ్లోకాలు. అటువంటి శ్లోకాల్లో మొదటిది చెప్పుకున్నాం. అందులో అసలు ఆ తత్వం ఏంటో చూద్దాం. జ్ఞానానందమయం. జ్ఞానము ఆనందము రెండు ఒకచోటే ఉంటాయి, విడివిడిగా ఉండవు కదా. ఎప్పుడు మనకి జ్ఞానం లభిస్తుందో అప్పుడే ఆనందం వస్తుంది. బాగా ఆలోచించండి. ఏదైనా ఒక విషయాన్ని ఒక స్ఫుటంగా, తేటగా, స్పష్టంగా మనం అర్థం చేసుకున్నప్పుడు, అనుభూతి లేక వచ్చినప్పుడు మనకు ఒక చక్కటి ఆ రసాస్వాదన వస్తుంది కదా, అనుభూతి కలుగుతుంది కదా. అప్పుడు మనకి కళ్ళల్లో ఒక కాంతి వస్తుంది, మొహంలో ఒక ప్రసన్నత వస్తుంది. అర్థం కాలేదనుకోండి, క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టుకుంటాం కదా. సాధారణంగా ఏ విద్య అయినా ఏ విషయమైనా ఇది సర్వసాధారణం. కాబట్టి ఏ విషయాన్నైనా, ఏ విద్యలో ఉన్నటువంటి నిగూఢ అర్థాన్నైనా, అందులో స్వారస్యాన్ని, గొప్ప రసానుభూతిని మనకి ఆ పరమార్థాన్ని అర్థమయ్యేటట్లు చేసేటువంటి బుద్ధిశక్తిని, ఆ అర్థమైన దానిని మన బుద్ధిలో ధారణ చేసుకునేటువంటి ధారణాశక్తిని, తిరిగి దానిని స్ఫురింపజేసేటువంటి స్ఫురణ శక్తిని అన్నింటినీ ఇవ్వగలిగినటువంటి మహా విద్యావతారం. అన్ని అవతారాల కంటే ప్రథమమైనటువంటి అవతారము, సకల యజ్ఞస్వరూపమైనటువంటి, సర్వ మంత్రస్వరూపమైనటువంటి, విద్యామయమైన, యజ్ఞమయమైన, మంత్రమయమైనటువంటి బీజాక్షర సహిత అవతారము మన hayagriva స్వామి అవతారం. చాలా అద్భుతంగా ఉంటాయండి ఈ శ్లోకాలు, ఈ తత్వము అంతా కూడా. స్వామి ఎట్లా ప్రకాశిస్తున్నాడు, తెల్లటి మణిమయమైనటువంటి గొప్ప పర్వతంలాగా ప్రకాశిస్తున్నాడు స్వామి. ఇక్కడ ఈ శ్లోకంలో కూడా జ్ఞానము, ఆనందము, స్ఫటికము ఇన్ని చెప్పారు. స్ఫటికం అంటే ఏ వికారాలు లేనటువంటి స్వచ్ఛమైనటువంటి తేటదనం. ఆ తేటదనం ఉండడం వల్లనే ఈ జ్ఞానము, ఆనందము రెండు లభిస్తాయి. అది ఏ వికారాలు కూడా అంటనటువంటి తత్వం అన్నమాట. ఆ స్వచ్ఛత, ఆ తేటదనము, ఆ స్పష్టత ఇవన్నీ కూడా స్వామిని ఆరాధించడం వల్ల మనకి లభిస్తాయి. మొట్టమొదట ఈ సృష్టి కార్యం ఏది లేనప్పుడు, అసలు సృష్టి లేనటువంటి సమయంలో ఏకార్ణవమై ఉన్నటువంటిది, అంటే మొత్తమంతా జలంతో నిండి ఉన్నప్పుడు ఆ జలాల మీద శాంతాకారం భుజగశయనం అన్నట్లుగా శ్రీమన్ మహావిష్ణువు శయనించున్నాడు. ఆయన నుంచి ఆవిర్భవించిన బ్రహ్మకి మహావిష్ణువు వేద విద్యలన్నింటినీ కూడా బోధించి సృష్టిని చెయ్యమని ఆదేశిస్తాడు. కానీ బ్రహ్మ నుంచి ఈ వేద విద్యని ఇద్దరు రాక్షసులు అపహరించుకొని వెళతారు. ఆ రాక్షసులే మధుకైటభులు. అప్పుడు మళ్ళీ బ్రహ్మదేవుడు విష్ణువుకి మొరపెట్టుకోవడంతో అప్పుడు శ్రీమన్ మహావిష్ణువు తీసుకున్నటువంటి ఎత్తిన అవతారమే హయగ్రీవావతారము. అంటే బ్రహ్మ అంటే బుద్ధిశక్తి, బ్రెయిన్ పవర్. ఈ బుద్ధిశక్తిని ఇద్దరు రాక్షసులు తీసుకెళ్లిపోవడము అని అంటే దీని వెనుక ఉన్నటువంటి తాత్వికమైన అర్థము ఈ రాక్షసులు ఎవరో కాదు, రజోగుణము తమోగుణం అన్నమాట. రజోగుణం అంటే ఒక అహంకారం, ఏది జ్ఞానము అది తెలుసుకోకుండా అజ్ఞానమే జ్ఞానం అనుకొని ఒక విజృంభణాత్మకమైన అహంకారంతో ఉంటుంది రజోగుణం. ఇక తమో గుణము అజ్ఞానం యొక్క స్పృహే ఉండదు, ఒక బండతనం, మొద్దుతనం, బాధే లేదు, దానికి ఒక జ్ఞానం అన్న స్పృహే ఉండదన్నమాట. అయితే ఈ ఇందులో చాలా ఉన్నాయండి విద్యకు వచ్చేటువంటి ఒక విఘ్నాలు. ఎన్ని చెప్తారో తెలుసా? బద్ధకము, సోమరితనము, అర్థం కాకుండా పోవడము, అపోహ అంటే ఒకదానికొకటిగా పొరపాటుగా అర్థం చేసుకోవడము, భ్రమ, అలసత్వము, మదము, మోహము, చాంచల్యము, నిలకడలేకపోవడము, ఇన్ని అవరోధాలన్నింటికీ ప్రతీకగా ఈ రాక్షసుల్ని చూపెడుతున్నారు. అంటే ఈ బ్రెయిన్ పవర్ని, ఈ మేధాశక్తిని, బుద్ధిశక్తిని ఈ రాక్షసులు అపహరించుకెళ్లారు. వాళ్ళని సంహరించి తిరిగి ఆ జ్ఞానాన్ని తీసుకొచ్చి ఇవ్వడం, ఇది ఇందులో ఉన్నటువంటి సంకేతం. చాలా అద్భుతంగా ఉంది కదా. మనకు కూడా ఇది అప్పుడప్పుడు అనుభవంలోకి వస్తూనే ఉంటుంది. కాబట్టి ఆ hayagriva స్వామి ప్రార్థించడంతో, స్వామిని ప్రార్థించడంతో మన బుద్ధికి ఒక స్పష్టమైన అవగాహన, ఒక ఎరుకతో ఉన్నటువంటి ఒక జ్ఞానము, ఒక చక్కటి ఆ రసాస్వాదన, ఆ రసజ్ఞత అన్నీ కూడా ఆ చెప్పేటువంటి విషయం లోతు లోతుల్లోకి మనం చొచ్చుకొని వెళ్ళి అర్థం చేసుకునేటువంటి ఒక తీక్షణమైన అంతర్దృష్టిని కలిగి ఉండడము, ఇవన్నీ కూడా స్వామి మనకి తప్పకుండా ప్రసాదిస్తాడు. అట్లాగా చాలా చాలా గొప్ప విశేషాలు ఉన్నాయి ఈ స్తోత్రంలో. ఇక మనము ఈ hayagriva స్వామి స్తోత్రంలోని కొన్ని స్తోత్రాలని చూద్దాం.
మనోగతం పశ్యతి యః సదా త్వాం మనీషిణాం మానసరాజహంసం స్వయం పురోభావ వివాద భాజ కిం కుర్వతే తస్య గిరో యథార్థం.
hayagriva స్వామి, నీ యందు గట్టి విశ్వాసముంచి నిన్నే ధ్యానించు వారి హృదయము ఒక విలక్షణమైన మానస సరోవరం అవుతుంది. ఆ సరస్సులో నీవు గొప్ప రాజహంసలాగా ఆనందంతో తిరుగుతూ ఉంటావు స్వామి. అటువంటి వారు ఎంత ధన్యులు. అట్టివారు మాటలకి తడబడరు. సామాన్యులు మాట్లాడవాలంటే ఎంతో ఆలోచించుకున్నా కూడా సరైన మాట లోపల నుంచి రాదు కదా. కానీ లోకాన్ని తీర్చిదిద్దగలిగేటువంటి ప్రియము నిండిన హితకరమైన వాక్కులు నీ భక్తుల నోటి ద్వారా నీవే పలికిస్తావు. ఆ వాక్కులన్నీ అట్టివారి సేవలో నేనంటే నేను అని పోటీపడి వారి జిహ్వాగ్రమునందుంటాయి. స్వామి, మా వాక్కులను కూడా సంస్కరించవలసినదిగా ప్రార్థిస్తున్నాను. ఎంత బాగుందో చూడండి. ఇక్కడ ఒక రెండు జంట శ్లోకాలు అనర్గళమైన వాక్శక్తిని కోరువారు జపించదగినవి అని ఉంటుంది hayagriva స్వామి స్తోత్రంలో. అసలు విద్యా సంబంధమైనటువంటి అనేక అనేక ప్రయోజనాలకి నిర్దుష్టంగా ఒక్కొక్క శ్లోకాన్ని చెప్తారండి. కొత్త శాస్త్రాలని నేర్చుకోవాలంటే ఒక శ్లోకము, ఒక విద్వత్ సభలలో గొప్పదైనటువంటి వాదన పటిమతో, వాక్శక్తితో, వాగ్దాటితో మంత్రముగ్ధుల్ని చేయాలంటే ఒక శ్లోకము, ఒక కొత్త శాస్త్రాలని ధారణ చేయాలన్నప్పుడు ఒక శ్లోకము, ఇట్లా వివిధ ప్రయోజనాలకి గొప్పగా ఒక్కొక్క శ్లోకాన్ని నిబద్ధించారు, ఇందులో ఉద్దేశించారు. ఎంత గొప్ప స్తోత్రమో! మీరు ఇంటర్నెట్ లో hayagriva స్వామి స్తోత్రం కొడితే వస్తుంది ఈ hayagriva స్వామి స్తోత్రము 33 శ్లోకాలు. అందులో కొన్నింటిని ఇప్పుడు మనం చూసుకుంటున్నాం.
అపి క్షణార్థం కలయంతి ఏ త్వాం ఆప్లావయంతం విశదైః మయూఖైః ప్రవాహైరనివారితైస్తే మందాకినీ మందయితుం క్షమంతే.
స్వామి hayagriva స్వామి, నిన్ను ఆశ్రయించిన వారంటే నీకు గొప్ప దయ కదా. అట్టి దయతో నీ నుంచి ప్రసరించే పరిశుద్ధములైన కిరణాలను వారిపై ప్రసరింపజేసి వారికి ఒక అపూర్వము అద్భుతము అయిన ఆనందాన్ని అందిస్తూ ఉంటావు. నిన్ను ఒక్క అరక్షణమైన మనఃపూర్వకంగా ధ్యానం చేసిన వారిని ఎవ్వరినైనా సరే నీవు అనుగ్రహిస్తావు స్వామి. అటువంటి నీ అనుగ్రహం వల్లనే వారికి అడ్డులేని శుద్ధమైన వాగ్ధాటి ఏర్పడుతుంది. ఈ వాగ్ధాటి వేగము ముందు గంగానది వేగము ఎందుకు పనికిరానట్లుగా అవుతుంది. ఎంత గొప్పగా ఉందో చూడండి భావము. ఈ రెండు శ్లోకాలు కూడా గొప్ప వాక్శక్తిని ఇవ్వగలవు. అసలు వాక్శక్తి అంటే లోపల జ్ఞానం ఉంటే కదా బయటికి ప్రకటించడానికి వాక్శక్తి ఉపయోగమవుతుంది. కాబట్టి లోపల ఆ జ్ఞానశక్తి దానిని బయట బహిర్గతపరచడానికి, ప్రకటించడానికి వాక్శక్తి రెండు ముఖ్యమే. లోపల జ్ఞానాన్ని ఉంచి అద్భుతంగా నిరంతరం తరిగిపోని జ్ఞానాన్ని, ఆ జ్ఞానాన్ని వాక్కు ద్వారా ప్రకటించగలిగే శక్తిని ఇస్తాడు స్వామి. ఎందుకంటే జ్ఞాన స్వరూపుడు కదా, మూర్తీభవించిన విజ్ఞాన ఘన స్వరూపం కదా స్వామి. అది కూడా ఉందండే ఒక శ్లోకం భలే ఉంటుంది, చూద్దాం. ఇంకొక శ్లోకం చూద్దాం.
విలుప్త మూర్ధన్య లిపిక్రమాణాం సురేంద్ర చూడాపదలాలితానాం త్వదంఘ్రి రాజీవ రజఃకణానాం భూయాన్ ప్రసాదో మైనాథ భూయాత్.
స్వామి, నీ పాదము అతి కోమలమైనటువంటి నీ పాదం యొక్క పరాగము, పరాగం అంటే పుప్పొడిలాగా ఉంటుందన్నమాట. అంటే పాదధూళి కొంచెమైనా నా శిరస్సుపై అనుగ్రహంతో ప్రసరింపజేయి స్వామి. ఎందుకంటే మామూలుగా ఏం చెప్తాం మనము, నా నుదుటి వ్రాత ఎట్లుందో ఆ వ్రాత ప్రకారమే జరుగుతుందని కదా చెప్పుకుంటాము. కానీ ఆ నుదుటి వ్రాతని సైతం మార్చేటువంటి శక్తి నీ పాద రజానికి ఉన్నది. కాబట్టి నా విధిరాత ఎట్లుందో నేను అరక్షణం కూడా నీకు దూరం కాకూడదు. నేను ఆరంభించిన పనులన్నీ సఫలమై విజయవంతమవ్వాలి. విజయవంతం అవ్వాలంటే నా తలరాతలు అందుకు తగినట్లుగా మారాలి. అది నా చేతిలోని పని కాదు స్వామి, నీ పాదధూళికి మాత్రమే ఆ శక్తి ఉంది. ఇంద్ర బ్రహ్మాది దేవతలు కూడా తమ తలరాతలను తీర్చిదిద్దుకోవడానికి నీ పాద రజస్సును సగౌరవంగా శిరోభూషణంగా అలంకరించుకుంటారు. ఆ పాద పరాగమే నా శిరోభూషణంగా అనుగ్రహించి నా విధివ్రాత నన్ను ఉత్తమునిగా తీర్చిదిద్దినట్లు చేయి స్వామి అని ఒక వేడుకోలు. ఎంత బాగుందో చూడండి, అసలు అందులో భావమే ఎంత అద్భుతంగా ఉంది కదా. అటువంటి దివ్యమైన శ్లోకాలు అన్నీ కూడా. ఇంకొకటి చూడండి.
దిశంతు మే దేవ సదా త్వదీయాః దయాతరంగానుచరాః కటాక్షాః శ్రోత్రేషు పుంసాం అమృతం క్షరంతీం సరస్వతీం సంశ్రిత కామధేనుం.
అత్యంత దివ్యమైనటువంటి శ్లోకం అండి ఇది. Hayagriva స్వామి, నీ కనుచూపులు గొప్ప ప్రేమ సాగరములు, అందులో తరంగాలు ఎగిసిపడుతున్నాయి. అవేంటివి? అవేమంటే దయ అనేటువంటి తరంగాలన్నమాట. ఆ కటాక్షాల్లో కృపామృతం అంతటిని నింపి ప్రసరింపచేస్తూ ఉంటాడు స్వామి. ఆ దయామృతం వల్లనే నాలో నుండి దైవీ వాక్ప్రవాహము పొంగి రావాలి. ఆ శబ్ద ప్రవాహము శ్రోతల శ్రవణ పుటములలో అమృతం కురుస్తున్నట్లుండాలి. వారి సంశయములు తొలగి అపేక్షితములు ఈడేరునట్లుగా ఉండాలి. అడిగిన వెంటనే అనుగ్రహించే కామధేనువు వలె జిజ్ఞాసువులు అడిగినదే తడవుగా ఆవిష్కరించగలిగే వాక్శక్తిని నాకు అందించాలి. ఈ శ్లోకాన్ని ధ్యానించడం వల్ల, నేర్చుకోవడం వల్ల, జపించడం వల్ల ఏం ఫలితమో తెలుసా అండి? శ్రోతృహితకరము మనోరంజకము అగునట్లు ప్రవచించు శక్తి ఈ శ్లోక జపం వల్ల లభిస్తుంది. ఈ విధంగా ప్రతిదీ ప్రతిదీ దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి అటు భావపరంగా, సాహిత్యపరంగా, అర్థపరంగానే కాకుండా మనకే తెలియకుండా అందులో ఉన్న hayagriva విద్యకు సంబంధించిన మంత్రతంత్ర రహస్యాలన్నీ, బీజాక్షరాల్ని నిక్షిప్తం చేసి మన కోసం రాసినటువంటి అద్భుతమైన శ్లోకాలు. రాబోయే శ్రావణ పౌర్ణిమ ఆ రోజు స్వామిని ఈ శ్లోకాలతో ఆ రూపాన్ని ధ్యానిస్తూ మనం ఆరాధిస్తే ఆయన చాలా చాలా ప్రసన్న భావంతో మన పట్ల ఎంతో అనుగ్రహాన్ని చూపిస్తాడు. అందరము కూడా అటువంటి దివ్యమైన అనుగ్రహాన్ని పొంది స్పష్టమైన, స్వచ్ఛమైన, ధార్మికమైన విద్యాబుద్ధులు మనకందరికీ ప్రసాదించాలని వేడుకుంటూ, మానవాళికి సంభవించిన ఇంత గొప్ప విపత్కర పరిస్థితి నుంచి శాస్త్రజ్ఞులకు, శాస్త్రవేత్తలకు, వైద్యులకు ఈ విపత్తు నుంచి బయటపడేటువంటి గొప్ప జ్ఞానాన్ని స్ఫురింపజేసి ఇందులో నుంచి త్వరగా మానవాళినంతటినీ కూడా బయటపడేటట్లు చేయమని ఆ స్వామిని ప్రార్థిద్దాం.